Telugu సినీ పరిశ్రమలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది. ఇప్పటి వరకు పరిశ్రమ పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబును కలవకపోవడంపై తాజాగా పవన్ కళ్యాణ్ సీరియస్ అయ్యారు. రిటర్న్ గిఫ్ట్ అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత సినీ పెద్దలు స్పందించారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకు అల్లు అరవింద్, దిల్ రాజు మద్దతు ప్రకటించారు. ఇక ఇప్పుడు టాలీవుడ్ పెద్దలు సీఎం చంద్రబాబును కలిసేందుకు నిర్ణయించారు. పవన్ కళ్యాణ్ సారథ్యంలోనే కలవడానికి డిసైడ్ అయ్యారు. కొద్ది రోజులుగా ఏపీ కేంద్ర మంత్రిగా సినీ పరిశ్రమకు సంబంధించి కీలక పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది. ప్రత్యేక సందర్భాల్లో కొందరు సినీ ప్రముఖులు పవన్ కళ్యాణ్ను కలిశారు. సీఎం చంద్రబాబును మాత్రం కలవకపోవడం సంచలనంగా మారింది. అమరావతికి వచ్చిన సినీ పెద్దలు కేవలం పవన్తో మాత్రమే సన్నివేశం కావడం, ఆ తర్వాత కూడా చంద్రబాబును కలవకపోవడం పైన కూటమిలోనే ఆగ్రహం వ్యక్తమైంది. ఇక హరిహర వీరమల్లు సినిమా విడుదలకు సిద్ధమైన వేళ థియేటర్లు బంద్ నిర్ణయం పవన్కు నచ్చలేదు. దీంతో సీరియస్ అయ్యారు. ఆ తర్వాత థియేటర్లపైన దాడులు జరిగాయి. ఇక హరిహర వీరమల్లు ప్రస్తుతం వాయిదా పడింది. పవన్ కళ్యాణ్ సినీ పరిశ్రమ పెద్దలపైన చేసిన వ్యాఖ్యలపై పలువురు స్పందించారు. అల్లు అరవింద్, దిల్ రాజు వంటి వారు పవన్ కళ్యాణ్ చేసిన సూచనలు స్వీకరిస్తామని చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్ తనకు అన్నలాంటి వారని దిల్ రాజు చెప్పుకొచ్చారు. ఇక ఇప్పుడు సినీ పెద్దలు పవన్ కళ్యాణ్ సారథ్యంలోనే చంద్రబాబును కలవాలని నిర్ణయించుకున్నారు. ఇందుకోసం ఈ నెల 15వ తేదీన ఉండవల్లిలో చంద్రబాబును కలిసేందుకు అపాయింట్మెంట్ను కోరారు. 15వ తేదీ సాయంత్రం 4 గంటలకు ఈ యొక్క మేరకు అపాయింట్మెంట్ ఖరారైనట్లు సమాచారం. దాదాపు 30 నిమిషాల వరకు సినీ రంగ ప్రముఖులు ఏపీ ముఖ్యమంత్రిని కలవనున్నట్లు తెలుస్తూ ఉంది. అల్లు అరవింద్, దిల్ రాజు పరిశ్రమ నుంచి పెద్దలుగా తమ సమస్యలను చంద్రబాబుకు వివరించనున్నారు. అయితే ఇంకెవరెవరు ఈ యొక్క సమావేశానికి వస్తారు, ఏం చర్చిస్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.